నమస్కారం జగనన్న. ఆ, మిమ్మల్ని నమ్ముకున్న social media influencers, YouTube influencers, opposite parties ఏదైతే ఉన్నాయో ఎక్స్వైజెడ్ వాళ్ళు మా మీద కక్ష కట్టి మా పేజీలకున్న మానిటైజేషన్స్ రిపోర్ట్స్ కొట్టి తీపిచ్చేశారన్న. సో మాకు వచ్చే లక్షల ఇన్కమ్ మేము పోగొట్టుకున్నాము. ఇలా ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఒక ఐదు నెలలు ఆరు నెలలు మానిటైజేషన్ ఇవ్వరన్న మాకు. వాళ్ళు అంత గట్టిగా పనిచేస్తున్నారు. ఈరోజు నేనైతే గట్టిగా ఆ, ఇదేంటి ఏ ఖర్చు పెట్టుకోలేక, ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి మేము ఫీజులు కట్టుకోలేక, నా రెంట్లు నేను రెండు నెలల నుంచి కట్టక, ఆ, సరిగ్గా తిని తినక ఈరోజు ఆ, మిమ్మల్ని నమ్ముకుని ఉన్నామన్నా, మాకు ఏదైనా చేయండి. Social media influencers and channels అన్నీ కష్టపడుతున్నాయి. మీ సోషల్ మీడియా వాళ్ళకు కూడా జీతాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారన్న. సీఎంఓ వెంటనే రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నానన్న. ప్లీజ్ దయచేసి.